నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో కాపు కళ్యాణ మండపం నందు kothapeta Janasena party incharge Bandaru Srinivas media సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శ్రీనివాస్ మాట్లాడుతూ జనసేన tdp పొత్తులో భాగంగా kothapeta సీట్ తెలుగుదేశం పార్టీకి కేటాయించడంతో kothapeta నియోజకవర్గ జన సైనికులు అసంతృప్తికి లోనయ్యారని, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో జనసేన పార్టీ అత్యధికంగా బలంగా ఉన్న నియోజకవర్గం kothapeta మాత్రమే అని, రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్న కొత్తపేటను పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశానికి కేటాయించటం పునరాలోచన చేయాలని ఆయన కోరారు. kothapeta సీటుపై పునరాలోచన చేసి మళ్లీ జనసేన సీటు కేటాయించేలా చేయాలని పార్టీ కార్యకర్తలు నన్ను డిమాండ్ చేశారని శ్రీనివాస్ తెలిపారు.
ఈరోజు బండారు శ్రీనివాస్ గారు ఎక్కడి నుంచి పనిచేస్తున్నారంటే, సారీ సార్, మేము మాకు రాజకీయాలతో పనిలేదు సార్, మాకు రాజకీయాలతో పనిలేదు. మేము చదువుకొని వ్యాపారాలు చేసుకుంటూ చిన్న మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి సామాన్యులు సార్, మేము సామాన్యులు. మాకు రాజకీయాలు, మా తండ్రి రాజకీయ నాయకుడు కాదు, మా ఫాదర్ రాజకీయ నాయకుడు కాదు, మేము రాజకీయ నాయకులు కాదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక పార్టీ స్థాపిస్తే జెండా భుజాన్ని వేసుకుని ఆ రోజు నాయకుడు లేకపోయినా తిరుగుతూ తిరుగుతూ తిరుగుతుంటే ఒక నదిలో నావకి చుక్కాని లేకుండా నావ తిరుగుతూ ఉంటే చుక్కాని దొరికాడండి మాకు. ఆయనే బండారు శ్రీనివాస్ గారు. ఆ చుక్కాని పట్టుకొచ్చి ఒక నావని ఒక ప్రయాణంగా సాగించి kothapeta నియోజకవర్గంలో బండారు శ్రీనివాస్ ఎవరయ్యారంటే ఎవరికి తెలియని పరిస్థితి నాటి నుండి నేడు kothapeta సీట్ రాష్ట్రంలో మొట్టమొదటిగా గెలిచిన సీట్ ఏదో అంటే జనసేన పార్టీకి kothapeta. అటువంటి నాయకుడి కోసం అటువంటి నాయకుడి కోసం మా వ్యాపారాలు, అనేక ఇబ్బందులు, కుటుంబాలను ఎదుర్కొని, పిల్లలు ఎదుర్కొని, మా వయసు ఎంత సార్ రాజకీయాలు చేయడానికి, మా వయసు ఎంత మైకు పట్టి మాట్లాడి అర్హత లేని వాళ్ళు మమ్మల్ని నా నాయకులుగా తీర్చిదిద్దాలనుకున్నాడు మా నాయకుడు. ప్రతి గ్రామానికి నాకు ఒక యువ నాయకుడు కావాలి, ప్రతి మండలానికి ఒక శక్తివంతమైన నాయకుడు కావాలి. పవన్ కళ్యాణ్ గారు ఆలోచించిన విధానాన్ని నేను నియోజకవర్గం మొత్తం తీసుకెళ్ళాలని ఆలోచించిన నాయకుడు మా బండారు శ్రీనివాస్ గారు. అటువంటి నాయకుడు నాయకు నాయకుడిగా పనిచేయడానికి మేము వస్తే మేము వచ్చాం. ఈరోజు మాకు జరిగింది అన్యాయం కాదు, మా అందరి జీవితాలు, మా అందరి జీవితాల మీద కొత్తపేట నియోజకవర్గంలో రెండు లక్షల నలభై రెండు వేల మంది ఓటర్ల జీవితాలు, రెండు లక్షల నలభై రెండు వేల ఓటర్ల జీవితాల్ని ఒక్క టిక్కెట్తో, ఒక్క ఎమ్మెల్యే టిక్కెట్తో మార్చేస్తారు. ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు మీరు నాయకుల్ని? ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు? నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఈ నాయకులు. నాలుగు దశ దశాబ్దాలుగా చూస్తున్నారు ఈ నాయకులు. ఏ కొత్త ఉంది కొత్తపేట నియోజకవర్గంలో? ఏ మార్పు ఉంది నియోజకవర్గంలో? ఏ తీసుకొచ్చారు నియోజకవర్గంలో? ఏమన్నా మార్పు ఉందా? మీ గ్రామ స్థాయిలో మార్పు ఉందా? మీ మండల స్థాయిలో మార్పు ఉందా? మీ నియోజకవర్గ స్థాయిలో మార్పు ఉందా? ఒక్క పేద ఇంటి నుంచి ఒక్క యువకుడు బయటకు వచ్చారా? జనసేన పార్టీ వాళ్ళు ఎంతమంది వచ్చారు నాయకులు బయటకు? ఎంతమంది కలవిప్పడానికి రెడీగా ఉన్నారు? ఎంతమంది చొక్కా గుండెని రెండా చూసుకుందాం లేదు వైసీపీకి నాయకులు ఎంతమంది ఉన్నారు గ్రామ గ్రామం? అటువంటి నాయకులు తయారు చేశారు కొత్తపేట నియోజకవర్గంలో బండారు శ్రీనివాస్ అనే ఒక నాయకుడు. అటువంటి నాయకుడిని ఇవాళ ఏ సర్వే చూసుకున్నా, ఏ ప్రాంతం చూసుకున్నా, రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను రోజుల ముందు మార్చి ఇరవై తారీఖున సీట్ డిక్లేర్ చేస్తే ప్రజల్లోకి వచ్చి కనీసం కమిటీలు లేవు. ఆనాడు కనీసం బూత్ కమిటీలు లేవు. ముప్పై ఏడు వేల ఓట్లు తెచ్చుకుని స్టేట్లో ఏడో స్థానంలో అటువంటి పార్టీకి వృత్తిలో భాగంగా సీట్లు లేవు. కరోనా సమయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రస్థానం మొదలు పెట్టుకుంటే కరోనా సమయంలో ప్రతి ఊరికి కూరగాయలు పంచిపెట్టాలి, ప్రతి ప్రతి నాయకుడికి అండగా నిలబడాలి. పద్మవిభూషణ్ చిరంజీవి గారు పంచిపెట్టినటువంటి దానం చేసినటువంటి ఆక్సిజన్ సిలిండర్లో ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క పేదవాడికి అందాలి అని కృషి చేసి ఆ రోజున ప్రతి గ్రామంలో ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి ఆ రోజున కరోనా సమయంలో ప్రతి గ్రామంలో నాయకుడు ఎవరయ్యా చెప్పండి, ఎవరయ్యా? తర్వాత తరంలో తర్వాత రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మేము ఎన్నికలు విరమిస్తున్నాం, మేము పాల్గొనట్లేదు అనిస్తే ప్రతి గ్రామాన సర్పంచ్ కానించి, వార్డు మెంబర్ కానించి, ఎంపీటీసీ కానించి, ఆ రోజు మనకు సరైన మండలాధ్యక్షుడు కానీ జిల్లా పదవి కానీ ఏ ఒక్క పదవి లేకపోయినా నాయకుడు ఒకడే సైన్యం అయ్యి ప్రతి గ్రామంలో కూడా వార్డు మెంబర్ నిలబెట్టి, మండల మండల ఎంపీటీసీ నిలబెట్టి ప్రతి బూత్ లో జనసేన పార్టీ పోటీ చేయాలా, ప్రతి రోజు జనసేన జెండా ఇంటింటికి వెళ్ళాలా, గాజు గ్లాసు ప్రతి ఇంట్లో తిరగాలా అని ఆ రోజు మీ అందరికీ దిశానిర్దేశం చేసింది ఎవరయ్యా? బండారు శ్రీనివాస్ గారా?
సబ్జెక్ట్ అంతా నేను మాట్లాడుతున్నాను అనుకోకండి, అందరూ మాట్లాడతారు. నా ఆవేదన ఈరోజు సమాజంగా ముందుగా మీకు వివరిస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ చెప్తారు, ఎందుకంటే ఇవన్నీ మీకు తెలిసినవే.
నిబద్ధత కలిగిన సైనికులు ఎందుకంటే సొంత పెట్రోల్ కొట్టించుకుని సొంత నీళ్లు తాగి నిలబడేది ఒక్క జనసేన పార్టీకే ఉన్నారు. ఏ రోజు పెట్టాడు సైనికులు అని చెప్పి చాలా గర్వంగా చెప్తూ ఉంటారు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. సైనికులు సైనికులను ఎలా పెట్టాడో తెలియదు కానీ నిజాయితీగా ఉంటారు, ఏది ఆశించరు, చాలా నిజాయితీగా ఉంటారని చెప్తూ ఉంటారు. అది ఒక అదృష్టంగా భావిస్తున్నా నేను. కల్మషం లేని పిల్లలు మీరందరూ ఎవరో ఒకరు ఇద్దరు ఇసుక కన్నేస్తారని చూస్తూ ఉంటారు. కానీ నిజాయితీగా చెప్పాలంటే జనసేన పార్టీ ఒక నిజాయితీ అయిన సైనికుడు. వాళ్ళు ఎంత కొట్టుకున్నా జనసేన నుంచి ఒక్కరు కూడా తీసుకెళ్ళలేరు. జన సైనికుడు ఎప్పుడు కూడా నిజాయితీగానే ఉంటాడు. వాళ్ళ ఆశీస్సులతోనే, మీ అందరి ఆశీస్సులతోనే నేను కూడా చాలా బలంగా పనిచేస్తూ ఉన్నా. ఎన్ని అవమానాలు వచ్చినా కుటుంబానికి వ్యతిరేకపడ్డా నేను మీ అందరూ ఉన్నారు, మీ అందరూ నా కుటుంబం, నా వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అన్న ఆలోచనతో నేను ఎప్పుడు కూడా జరిగింది. అయితే నేను అలసిపోయా, పోరాటం చేస్తూ వస్తున్నా. ఎంతైనా ఇబ్బంది ఉంటుంది, ఒంటరి పోరాటం. యువత ఇంకా మీ అందరి సహకారంతో ముందుకెళ్తూ ఉన్నా. నాకు జనసేన పార్టీకి నా ఆలోచన ఎలా ఉండేదంటే, కొత్తపేట నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక అద్భుతమైన స్థానంలో ఉంది, రాష్ట్రంలో టాప్ ఫైవ్ లో ఉంది. ఎంతమంది సర్వేలు వచ్చినా చాలా బలంగా చెప్తున్నారు. గత రెండు రోజుల క్రితం కూడా వైఎస్ఆర్ సిపికి సంబంధించిన ఐప్యాక్ సంబంధించిన సర్వే రిపోర్ట్ వచ్చి టాప్ వన్ లో మీది ఉందండి, మీకేదో తెలుగుదేశం అంటున్నారు ఏంటంటే ఇక్కడ అంటే కొత్తపేట నియోజకవర్గం, కొత్తపేట నియోజకవర్గం మీరు ఎలా అనుకుంటున్నారు తెలుగుదేశం అని చెప్పి టాప్ వన్ లో జనసేన పార్టీకి సుమారు డెబ్బై వేల సుమారు ఓట్లు ఈ రోజు కొత్త బ్యాంక్ ఉంది కొత్తపేట నియోజకవర్గం అని చెప్పడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్పా, మీకు ఎవరు చెప్పారు కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీది, పవన్ కళ్యాణ్ గారిది, పిఆర్పి నక్కిన సీటు, పిఆర్పి నక్కిన సీటు, అదేవిధంగా ముప్పై ఏడు వేల ఓట్లు రాష్ట్రంలో టాప్ ఫైవ్ తెచ్చుకున్న సీటు, సామాజిక వర్గ పరంగా డెబ్బై రెండు వేలు ఓట్లు ఉన్నాయి. అలాగే అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా భారీ స్థాయిలో ఈ రోజు మనం జాయిన్ చేసుకోవడం అయితే జరిగింది. చాలా బలంగా ఉన్న నియోజకవర్గం జనసేన పార్టీ కాదని ఎలా ఇస్తారు? మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా గత నెల పదిహేను రోజుల క్రితం నన్ను పిలిచి కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ తీసుకుంటుంది, పోటీ చేయవలసి ఉంటుందని చెప్పి కూడా వారు సూచించడం జరిగింది. దానికి నేను సై అని వచ్చి చెప్పడం జరిగింది. అయితే తెలుగుదేశం వారితో ఒకసారి మాట్లాడి మనం నిర్ణయం తీసుకుందాం, ఎట్టి పరిస్థితుల్లో మీ సీట్ అయితే మనం పోటీ చేస్తామని చెప్పి వారు చెప్పడం అయితే జరిగింది. అయితే దురదృష్టవశాత్తు నిన్న ప్రకటించిన దాంట్లో మన సీటు లేదు. ఏం చేద్దామో తెలియదు, నాకు రాజకీయాలు రావు, కల్మషం లేదు, ఒడ్డులా కష్టపడుతుంది తప్ప జన సైనికుల కోసం. అయితే ఏదైనా జరిగింది, కానీ ఆవేదన ఉంటుంది, అభిమానించే వాళ్ళు ఉంటారు. ఎంతేదంటే ఇందులో వచ్చిన వాళ్ళు ninety nine percent Pawan Kalyan గారిని చూసే వచ్చారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ నా కష్టాన్ని, నాతో ఉన్న అభిమానంతో నాకు కరెక్ట్ అయిపోయి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తప్ప ఎవరు పవన్ కళ్యాణ్ గారిని ఆలోచించి ఎవరు నమ్మరు. ఎంచేతంటే స్థానికంగా నేను ఉంటున్నా, తలనలాలుగా మీతో కలిసిపోయా, నా కుటుంబాన్ని కాదని మీరు కుటుంబ సభ్యులుగా నేను ముందుకు కలిసి వెళ్తున్నా, మీతో కనెక్ట్ అయిపోయా నేను. అంత కనెక్ట్ అయిపోయిన ఈ రోజు ఈ పరిస్థితి ఎలా వచ్చింది, దూరం అయ్యే పరిస్థితి వచ్చింది అని ఆలోచన ఉండిపోయింది. ఎందుకంటే జనసేన పార్టీ నా తల్లి లాంటిది, నా పార్టీ చాలా బలపడాలి, మీరందరూ నాయకులు అవ్వాలి, మిమ్మల్ని ఒక స్థాయిలో చూడాలనుకున్నాను తప్ప ఒక కార్యకర్త స్థాయిలో ఒక ఇంకో పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని దేహి అనే పరిస్థితి ఉండకూడదు. మన పార్టీ మన నాయకులు మనమే ఉండాలని ఆలోచించాను, మీరే నాయకులు అవ్వాలని ఆలోచించారు తప్ప వేరే ఆలోచనతో అయితే కాదు. నాకు మరలా నిజంగా ఈ రోజు నేను వదిలేసుకెళ్ళిపోయినా నా పోతుంది, ఏదో రోజు కలిసిపోద్ది. మిమ్మల్ని అందరినీ చాలా మందిని బయటికి తీసుకొచ్చా ఈ రోజు రాజకీయంగా. కొంతమంది నేను ప్రెషర్ తీసి తీసుకొచ్చా, చాలా మంది పెద్దలు నేను బలవంతంగా తీసుకొచ్చా. ఎగ్జాంపుల్ కృష్ణరాజు గారు అవ్వచ్చు, సుధీర్ గారు అవ్వచ్చు, సలాది రామకృష్ణ గారు అవ్వచ్చు. రామకృష్ణ గారు ఇంకా అభిమానంతో వచ్చారు. వీళ్ళందరూ కూడా నేను బలవంతంగా తీసుకొచ్చా. నాకు జనసేన పార్టీకి నాకు మద్దతు ఇవ్వండి, మాకు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వండి, మీ అందరి సహకారం కావాలి. రేపు రాబోయేది జనసేన ప్రభుత్వం, ఇక్కడ నియోజకవర్గం కొత్తపేటలో జనసేన పార్టీ జెండా ఎగురుతుంది, మీ సహకారం కావాలని చెప్పి ఆఫర్ అయితే జరిగింది. అది చేయలేకపోయాం. మీ అందరికీ అండ ఎలాగా వేరే వాళ్ళ దగ్గర కూడా నేనే అడుక్కోవాలా, మీరందరూ వెళ్ళి వేరే వాళ్ళ కింద ఉండాలా అని ఒక ఆవేదన తప్ప నాకు పదవి వ్యామోహంతో అయితే ఎక్కడ సిద్ధంగా లేదు. చాలా బలంగా చెప్తున్నా, నాకు పదవి అవసరం లేదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నలభై ఐదు సంవత్సరాలుగా నా రాజకీయ కుటుంబంలో ఉన్నా కూడా ఏ రోజు పదవి ఆశించలా. ఒక నిజాయితీ గల నాయకుడు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు, నీతి పద్ధతి నిబద్ధత గల నాయకుడు. అటువంటి నాయకుడికి నా వంతు అండగా ఉందాం, నా సైనికులందరికీ ఒక నాయకుడిని తయారు చేద్దాం భావితరాలుగా ఆలోచించాను తప్ప ఇందులో నా స్వార్థం అయితే నిజాయితీగా పనిచేశా. దురదృష్టవశాత్తు ఏమైందంటే నన్ను మీరందరూ నమ్మారు. యో పవన్ కళ్యాణ్ గారికి ఉద్యోగం చేశాడు, మంచోడేమో, ఒక సీట్ ఇచ్చాడు, నిలబెట్టాడు, ఈ వెనకాల మనం అందరం ఉండొద్దు అని చెప్పి మీరందరూ కూడా నాకు కనెక్ట్ అయ్యారు. మీ అందరూ కూడా నన్ను నమ్మారు. నా దురదృష్టమో మీ దురదృష్టమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు పాపం మన కొత్తపేట నియోజకవర్గ జన సైనికుల్ని నన్ను నమ్మలేకపోయారు. ఎందుకు ఇక్కడ తగ్గ అనుకున్నారో ఏంటో నాకు తెలియదు కానీ నమ్మకం కలిగించలేకపోయాము. అదొక నా దురదృష్టం. ఏ కారణం చేత జరిగిందో తెలియదు. దాని మీద ఈ రోజు మీటింగ్ కూడా బండారు సీన్ ఏదో చేస్తాడు, బండారు సీన్ ఏదో ఉద్ధరిస్తాడని నేను ఇక్కడ పెట్టలా. మన జనసేన పార్టీ జన సైనికులు ఎవరో ఆదాయపడద్దు. రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఒకసారి ఆలోచించే పరిస్థితి పునరాలోచించి మనం కోరదాం. ఇంకా ఎలక్షన్స్ ఏమి వచ్చేలేదు, ఇంకా సమయం ఉంది, సమన్వయం పాటిద్దాం. స్థానిక గ్రామాల్లో కూడా ఇప్పటికే కొన్ని గ్రామాల్లో ఒత్తిడి అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్పుడే సెల సెల స్టిక్కర్లు తీసేయండి రా, మీరు జెండాలు తీసేయండి రా, మీ పని అయిపోయింది. దాంతోపాటు మన మండలాధ్యక్షులు వేసుకోవడం జరిగింది, గ్రామ కమిటీలు వేసుకోవడం జరిగింది, బూత్ కమిటీలు వేసుకోవడం జరిగింది. అందరూ కూడా వాళ్ళందరూ కూడా వారి వారి సహకారం అందించడం అయితే జరిగింది. ఇలా అద్భుతంగా జనసేన పార్టీని కొత్తపేట నియోజకవర్గంలో తయారు చేసుకోవడం అయితే జరిగింది. అయినా మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మన ఆవిర్భావ దినోత్సవం రోజున ఎప్పడంలో ఈ రాష్ట్రం పాడైపోతుంది, భావితరాల భవిష్యత్తు పాడైపోతుంది, రాష్ట్రం అట్టడుగు సాగిపోతుంది, రాజధాని లేని రాష్ట్రంగా తయారైంది. ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలంటే మనం ప్రభుత్వ వ్యతిరేక ఓటు విడిపోకూడదు అని చెప్పి విప్లవ సభలోనే ప్రకటించారు మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆదేశాల మేరకు మనం కూడా ఎప్పుడు ఆయన ఆదేశాలు ఇచ్చినా మనం కట్టుబడి వెళ్ళడం. తర్వాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారు అరెస్ట్ చేస్తే ఆ అరెస్టు కూడా రాష్ట్రంలో మొట్టమొదటి ఖండించిన నాయకుడు ఎవరంటే మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారే అని చెప్పాలి. వారు ఖండించి వారికి మళ్ళీ రాజమండ్రి వచ్చి ములాఖాతులో కలిసి వారికి సంఘీభావం తెలిపి ఆ రోజే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తాయి, ఈ ప్రభుత్వాన్ని దింపబోతున్నాం అని చెప్పి వారి ప్రకటించడం అయితే జరిగింది. వారి ఆదేశాల మేరకి మనం కట్టుబడి, మన అధ్యక్షుల ఆదేశాల మేరకి కట్టుబడి రాష్ట్ర స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసిన సమావేశాలు తెలుగుదేశం జనసేన పార్టీ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన, అలాగే నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేసిన వారి ఆదేశాలు కట్టుబడి, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు కట్టుబడి మనం ఏర్పాటు చేసింది. ఎక్కడా కూడా పార్టీని విభేదించాల. పార్టీని అయితే రాష్ట్రంలోనే అత్యధిక క్రియాశీల సభ్యత్వాలు చేసిన నియోజకవర్గంగా మన kothapeta నియోజకవర్గాన్ని తయారు చేసుకోవడం కూడా జరిగింది. అలా అన్ని రకాలుగా కూడా మన నియోజకవర్గం kothapeta నియోజకవర్గం ఏదైతే జనసేన పార్టీ చాలా బలంగా తయారైంది. అయితే మన మిత్రపక్షమైన శత్రుపక్షం తెలుగుదేశం పార్టీ గతం నుంచి కూడా మనం ఎంపీపీ గెలిచినప్పుడు కానీ ఎంపీపీ ఎలక్షన్ జరిగితే ఎంపీటీసీలు కూడా నగ్గకుండా నా సొంత గ్రామంలో నా సొంత ఎంపీటీసీ అభ్యర్థిని వైసీపీకి సపోర్ట్ చేసి జనసేన పార్టీకి వచ్చిన ఘనత నాయకులు తీసుకోవడం అయితే జరిగింది. అలాగే కాకుండా కూడా ఆలమూరు మండలంలో ఎనిమిది ఎంపీటీసీలు మనం సాధించడం జరిగింది. ఇంకో రెండు తెలుగుదేశం సంపాదించడం జరిగింది. పది జరిగితే ఒక డ్రా అవుతుందన్న ఆలోచనతో మన ఎనిమిది మంది ఎంపీటీసీని కూడా వైజాగ్ పంపించి దాచుకున్నాం, ఎత్తుకుపోతారు అధికార పార్టీ వాళ్ళని చెప్పి మీ ఇద్దరిని కూడా మాకు పంపించండి, మనం కలిసి ఇప్పుడున్న అధికార పార్టీని మనం పోరాడదామని చెప్తే వారు ఏం చేశారంటే ఇందులో ఉన్న ఎంపీటీసీలు వైసీపీ వారికి అబ్జెక్ట్ చేసేది మా అక్కలతో మేము చూసుకుంటామని చెప్పి. అంటే జనసేన పార్టీ ఒక ఎంపీపీ రావడానికి కూడా ఇష్టపడాల. అలాగే ఒక అణిచివేతగా మనల్ని ఎప్పుడూ కూడా నిజం చెప్పాలంటే మన పెద్ద పక్షం తొక్కకుండానే వచ్చింది. అయితే మనం మన అధ్యక్షుల ఆదేశాలకు ఏ విధమైన సరే కట్టుబడి ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రాష్ట్ర స్థాయిలో సమస్యలు, రాష్ట్ర భవిష్యత్తు సమస్యలు, రాష్ట్రం కోసం మనం కలిసి వెళ్ళాలని చెప్పి ఎన్ని విభేదాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కూడా అందరం కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలపడానికి అయితే ప్రయాణం చేయడం మొదలెట్టాం. నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి గ్రామంలో కూడా జన సైనికుడు ఏ గ్రామం వెళ్ళినా ఎవరయ్యా మీరు అణిచివేత చేస్తున్నారంటే ఒక తెలుగుదేశం నాయకులే మమ్మల్ని తొక్కి లాగేస్తున్నారని చెప్పి అయినా మనం అధ్యక్షుల ఆదేశాలు కట్టుబడి వెళ్ళాలా, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు కట్టుబడి వెళ్ళాలా? దానిలో భాగంగానే అన్ని సవరించుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. మీకు ఒక ఇబ్బంది, నాకు వేరే ఇబ్బంది. నేను కూడా నా కుటుంబం, సొంత సోదరుడు పోటీ చేయమన్నారు. అప్పుడు జనసేన పార్టీలోకి వెళ్ళాను. పోటీ చేయడానికి సిద్ధపడ్డాను. అధ్యక్షుల ఆదేశానికి పోరాటం చేశాను. గెలుపోటాల తర్వాత తెలిసే నేను పోరాటం చేయడం అయితే జరిగింది. ఆ రోజు జనసేన పార్టీ తరఫున చాలా ఇబ్బందులు.